Hi friends, welcome to our channel. P M Kisan రైతులకి శుభవార్త. Pm కిసాన్ స్కీం పై కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. రైతులకు తీపి కబురు తీసుకొచ్చింది. తాజాగా అదిరే ప్రకటన చేసింది. ప్రధానమంత్రి సన్మాన్ కిసాన్ సన్మాన్ నిధి పథకానికి సంబంధించిన కీలక అప్డేటు. ఇంతకీ ప్రభుత్వం ఏం చెప్పిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Pm కిసాన్ స్కీం కింద చేరని అర్హులు అర్హులు అయిన అందరికీ ఆరు వేలు వార్షిక నగదు ప్రయోజనాన్ని అందిస్తుందని ప్రభుత్వం సిద్ధంగా ఉందని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో తెలిపారు. అటువంటి రైతులకు గుర్తించి వారిని పథకంలో చేర్చడంలో కేంద్రం సహకరించాలని ఆయన అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకి కోరడం జరిగింది. ఎవరైనా వెనుకబడి ఉంటే దయచేసి వారందరూ ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి కింద చేర్చడంలో మాకు సహాయం చేయండి అంటూ రైతులకు గత వాయిదాలు కూడా అదేలా చూస్తామని ఆయన చౌహాన్ ప్రశ్నోత్తరాలు సమయంలో అన్నారు. అర్హత కలిగిన లబ్ధిదారులందరికీ ఉండాలి, ఈ కేవైసీ చేసుకోవాలి, Pm కిసాన్ పోస్టల్ తమకు తాము నమోదు చేసుకోవాలని మంత్రి అన్నారు. ఈ నిధి నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో రెండు వేల చొప్పున మూడు నమూనా వాయిదాల్లో బదిలీ చేస్తామని ఆయన అనడం జరిగింది. ఒక్కో ఒక్కో రోజు కూడా ఆలస్యం కాకుండా చేస్తామని, వారి బకాయిలు లావాదేవీలు మేము చూస్తామని ఆయన అన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతులకు సంక్షేమానికి పెట్టుబడి ఉందని ఆయన నొక్కి చెప్పారు. తమిళనాడుకు సంబంధించిన ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రం పట్ల విపక్షం చూందని అనడం జరిగింది. కేంద్ర మంత్రిగా నేను ఇప్పటి వరకు తమిళనాడుకు వెళ్ళాను. ఒకసారి వ్యవసాయ మంత్రి శాఖను సంబంధించి పనుల కోసం, మరొకటి గ్రామీణాభివృద్ధి మంత్రి శాఖ పనుల కోసం. రెండు సందర్భాల్లో రాష్ట్ర వ్యవసాయ మంత్రి లేదా గ్రామీణ అభివృద్ధి మంత్రి సమావేశానికి రాలేదు అని ఆయన అనడం జరిగింది. రైతుల సమస్యలకు చర్చించడానికి మేము ముందుకొచ్చినాం, తాను సిద్ధంగా ఉన్నానని చౌహాన్ తమిళనాడు ప్రజలకు సేవ చేయడానికి మేము కట్టుబడి ఉన్నామని తమిళనాడు ప్రజలకు మాట్లాడుతూ చైతన్యంలో గౌరవం ఉందని ఆయన అన్నారు. Pm కిసాన్ అనేది గౌరవం ఉందని ఆయన అన్నారు. Pm కిసాన్ అనేది భారత ప్రభుత్వం నుండి వంద శాతం నిధులు కూడిన కేంద్ర రంగ పథకం అని చెప్పడం జరిగింది. డిసెంబర్ ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి అమల్లో ఉన్న Pm భూమి కలిగి ఉన్న రైతులకి కుటుంబ సభ్యులకు మూడు నమూనా వాయిదాల్లో ఆరు వేలు వార్షిక ఆదాయం అందుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రభుత్వాలు మార్గదర్శకాల ప్రకారం మద్దతు ధర అర్హులైన రైతు కుటుంబాలకు గుర్తించి మంత్రి కిసాన్ సన్మాన్ నిధి చివరి విడత ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు పంపిణీ చేశారు. దేశవ్యాప్తంగా రెండు పాయింట్ నలభై ఒక కోట్ల మంది మహిళలకు, రైతులకు సహాయం, తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు బ్యాంకు ప్రత్యేక ప్రయోజనాలు బదిలీ డీబీటీ వ్యవస్థ ద్వారా మొత్తం ఇరవై రెండు వేల కోట్లు జమ అయ్యాయని ఆయన చెప్పడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.